వెళ్ళిపోదాం.
ఏంటన్నయ్య టెలిగ్రామ్?
అమ్మ కాశీ నుంచి రైల్లో వస్తుందట.
అప్పుడేనా? యాత్రంతా కట్ షాట్ చేసుకుని వచ్చేస్తుందన్నమాట.
చూడు లక్ష్మి, కాశీకి వెళ్ళిన అమ్మ మనస్సు అంతా కన్న కూతురు మీదే, అందుకే వెంటనే వచ్చేస్తుంది. నువ్వు కాలేజీకి వెళ్ళు, నేను స్టేషన్కి వెళ్ళి అమ్మని తీసుకొస్తాను.
Yeah, come in. What can I do for you?
What is this?
Hey, special made bullet.
మీరేగా తయారు చేసింది?
యా.
ఎవరి కోసం చేశారు?
అదెలా చెప్తాం సార్?
చెప్పాలి. నేను ఆ ఇన్ఫర్మేషన్ కోసమే వచ్చాను.
సారీ సార్, ఇది బిజినెస్ సీక్రెట్.
చెప్పి తీరాలి.
Hey, loaded gun, dangerous.
Yes, అందుకే నీ మీద గురిపెట్టాను. ఎవరి కోసం తయారు చేస్తున్నావు?
No no, చెప్తాను చెప్తాను లూసీ.
చెప్పు చెప్పు.
Hands up. నువ్వు వస్తావనే నాకు తెలుసు, అందుకే తలుపు తెరిచి పెట్టాను. ఎవరు నువ్వు? దేనికి వచ్చావు? Speak out.
నా పేరు రాజా. నీ అందం వెనుక ఉన్న మోసాన్ని గ్రహించడానికి వచ్చాను. ఈ బుల్లెట్కు నీకు ఏమిటి సంబంధం?
No no no, leave me, leave me, please let me go. No no, leave me, leave me, I won't tell you, leave me, let me go, please let me go.
ఆ గ్యాంగ్ ఎవరో చెప్పు చెప్పు. Tell me.
I can't say leave me, leave me, let me go.
You must tell me. Come on, come on,
I can't say leave me, please leave me, leave me.
you must tell. Come up.
ఇదంతా మైక్స్ పెట్టి ఉన్నాయి, మనం ఏది మాట్లాడితే వాళ్ళకి తెలిసిపోతుంది.
మరి ఎలా?
Elephant camp you.
Sir, ఎవడో లోపలికి వచ్చాడు సార్.
2 5 attack. Rascal! నువ్వా? నీ పేరు?
చెప్పు.
నా పేరు జైసింగ్.
జైసింగ్.
మీరు?
ఏ నన్ను గుర్తుపట్టలేదా? 20 ఏళ్ల క్రితం ఆంజనేయ స్వామి నగల కోసం మీరు చంపిన రఘునాథరావు గారి అబ్బాయిని. నీతో పాటు ఇంకిద్దరుండాలి. ఎక్కడ వాళ్ళు?
అందులో ఒకడు,
వాడి పేరు
సర్దార్.
సర్దార్. ఎక్కడ వాడు?
అటు.
5 2 7.
ఎలిఫెంట్ క్యాంప్ స్మాష్ అయిందా? జైసింగ్ చచ్చిపోయాడా? Super man.
అమ్మా, అమ్మా,
బాబు,
తొలి విజయం సాధించానమ్మా.
ఏమిటి బాబు?
నా లక్ష్యం కొంతవరకు నెరవేరింది. ముగ్గురులో ఒకరిని హతమార్చానమ్మా.
అలాగా బాబు?
అవునమ్మా, ఇంకిద్దరు మిగిలారు. వాళ్ళంతా కూడా చూస్తే
అంతా స్వామిదయ. నువ్వనుకున్నవన్నీ సాధిస్తావు. విజయం నిన్నెప్పుడూ వరిస్తుంది. ఆ రాజా, మర్చాను, ఎవరో అమ్మాయి జయాట నీకోసం ఫోన్ చేసింది.
జయ.
మోహన్, ఏ మోహన్, మనం అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలి.
ఎందుకంత అర్జెంటు?
ఎందుకంటే
వండర్ఫుల్. సో నీ మోహాన్ని నాన్నని చేస్తున్నావు అన్నమాట.
అయ్యో మొద్దు, నువ్వు నాన్నవు కాకముందే భర్తవు కావాలి.
వండర్ఫుల్. ఈ విషయం మా నాన్నగారితో చెప్తాను. నిన్ను తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోని అంటాను. ఆయన ముహూర్తం పెట్టిస్తారు. ఆ ముహూర్తానికే నీ మెళ్ళో తాళి కడతాను. ఓకే పెళ్లి కాని తల్లి?
డబల్ ఓకే పెళ్లి కాని తండ్రి.
ఎంత పని చేశావే పాపిస్తున్నానా, ఎంత పని చేశావే సిగ్గుమాలదానా, నా కడుపులో చిచ్చు పెట్టావే, నలుగురిలో తలెత్తుకోకుండా చేశావే, ఇంటా వంట లేని దుర్బుద్ధి నీకెలా పుట్టింది? ఈ సంగతి నాకు తెలియకుండానే ఏ నుయ్యో గుయ్యో చూసుకుని చచ్చుంటే సంతోషించేదాన్ని. పో పోవే, పో తలకి.
అమ్మా,
బాబు
ఏమిటమ్మా, ఏమిటమ్మా, ఏమైందమ్మా?
బాబు, ఇంకేముంది బాబు, ఈ వంశ పరువు ప్రతిష్ట అంతా గంగలో కలిపేసింది దౌర్భాగ్యురాలు. ఆడపిల్లను అదుపులో పెట్టాలని నెత్తి నోరు కొట్టుకుని చెప్పాను, విన్నావా? నా చెల్లెలు తలవంపులు తెచ్చే పని చెయ్యదు, నా చెల్లెల మీద నాకు నమ్మకం ఉంది అన్నావే, అది ఆడింది ఆటగా పాడింది పాటగా వదిలేశావే. అదే నాయన, అదే ఇప్పుడు కొంప ముంచింది.
ఏం జరిగిందమ్మా, ఏం జరిగింది?
అడుగు, దాన్నే అడుగు, నీ నమ్మకాన్నంతా నట్టేటి ముంచి ఏం చేసిందో అడుగు నాయనా.
అక్కర్లేదు, అర్థమైంది. ఊరుకోమ్మా, ఊరుకో. అమ్మా, కన్న తల్లివి, కడుపులో ఉంచుకోవలసిన దానివి ఇలా కడుపు చించుకుని కాళ్ళ మీద పడేసుకుంటావా? జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక జరగవలసిన దాని గురించి ఆలోచించాలి.
ఇక జరగాల్సింది ఒక్కటే బాబు, అదే నేను కట్టుకట్టుకుని ఏట్లో దూకాలి, లేదా ఇంత నిప్పెట్టుకుని చావాలి.
అమ్మా, ఏమిటమ్మా ఇలాంటప్పుడే గుండె నిబ్బరం చేసుకోవాలి. చెల్లెమ్మా, చెప్పమ్మా, ఎవరమ్మా అతను?
మోహన్ అని నా క్లాస్మేట్.
ఆయన గారు దీన్ని పెళ్లి చేసుకుంటానన్నాడట. పెళ్లి
అనడం కాదు, తప్పకుండా చేసుకుంటాడు. మోహన్ ప్రాణం పోయినా నన్ను మోసం చేయడు.
అతను ఎక్కడుంటాడమ్మా?
Hotel casino.
Hotel casino అంటే అతనికి ఇల్లు వాకిలి తల్లి తండ్రి ఎవరైనా?
వాళ్ళ నాన్న ఫారెన్లో ఉంటున్నారు. మోహన్ చదువు కోసమని ఇక్కడుంటున్నాడు.
It's all right. అమ్మా, నేను హోటల్కి వెళ్ళి అబ్బాయితో మాట్లాడొస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా, దిగులు పడద్దు. చెల్లెమ్మా, నువ్వు రూమ్లోకి వెళ్ళు.
Hello my son, how are you?
Fine daddy.
ఏమిటి ఇప్పుడు problem?
Daddy, daddy, I want to marry daddy.
ఏమిటో తొందర?
తొందరే డాడీ. అవును డాడీ, నేనే తొందరపడ్డాను. పాప అమ్మ ఇప్పుడు గర్భవతి.
Say so my boy. ఏమిటి ఆలస్యమైతే నువ్వు మదర్ని చేసుకోవాల్సి వస్తుందా? Don't worry, నేను తొందరలోనే ఇండియా వచ్చి అన్ని ఏర్పాట్లు నేను చేస్తానుగా.
Okay, thank you daddy.
మీ హోటల్లో మోహన్ అనే స్టూడెంట్ ఉండాలి.
405లో ఉంటున్నారు, బయటికి వెళ్ళారు. He is expected at any moment. Please be seated.
Please please.
Hello, వీరే మోహన్ గారు, వీరు మీకోసం వచ్చారు.
నా కోసమా? మీరు?
నా పేరు రాజా, మీ క్లాస్మేట్ లక్ష్మి బ్రదర్ని.
నమస్కారం అండి.
నమస్కారం.
నేనే మీ దగ్గర రావాలనుకుంటున్నాను.
ఐసి.
రండి, రూమ్కి వెళ్దాం.
పర్వాలేదు, అలా లౌంజ్లో కూర్చుని మాట్లాడు. కూర్చోండి కూర్చోండి.
నన్ను క్షమించండి సార్, మేమిద్దరూ తొందరపడ్డాం, తప్పు జరిగిపోయింది. మీ చెల్లెల్ని పెళ్లి చేసుకుని ఆ తప్పు సరిదిద్దుకుంటాను.
అందుకు మీ పెద్దల అనుమతి కావాలిగా.
మా నాన్నగారికి నేను ఒక్కడే కొడుకుని సార్. ఆయన హాంకాంగ్లో పెద్ద బిజినెస్ మ్యాన్. ఆయన నా మాట కాదండి సార్.
ఆ నమ్మకం మాకుండాలిగా.
మీరు నన్ను అనుమానిస్తున్నారు. మీ చెల్లెలికి అన్యాయం చేస్తానేమోనని ఆందోళన పడుతున్నారు. ఆల్ రైట్, ఇప్పుడే ఈ క్షణమే మీ వెంట వస్తాను. మీరు ఆజ్ఞాపించిన మరుక్షణమే మీ చెల్లెలి మెడలో తాళి కడతాను. నా నిజాయితీ నిరూపించుకుంటాను సార్. మా నాన్నగారు అనుమతి కోసం వారిని రమ్మని కూడా ఫోన్ చేశాను.
వెరీ గుడ్ మోహన్, తొందరపాటులో తప్పు పని చేసిన నువ్వు నిజాయితీ పరుడవని గ్రహించాను. కోటీశ్వరుని కొడుకనగానే నా చెల్లెలు మోసపోయిందనుకున్నాను. కానీ నీలాంటి గుణవంతు నీ జీవిత భాగస్వామిగా ఎన్నుకున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది.
Thank you sir.
<laughs> Okay, bye bye. త్వరలో మా లక్ష్మి చెయ్యి నీ చేతిలో ఇలాగే ఉంటుందని ఆశిస్తాను.
ఉండగా మీరే ఆశీర్వదిస్తారు.
Thank you.
మా నాన్నగారు వచ్చిన వెంటనే మీ దగ్గర తీసుకొస్తాను sir.
No no no, ఆడపిల్ల వాళ్ళం మేమే మీ దగ్గరకు రావడం ధర్మం. ఓకే, వస్తాను. అమ్మా, అమ్మా, ఓ
బాబు.
అమ్మా, చెల్లెలు కాస్త తొందరపడిందే కానీ అబ్బాయి ఎన్నికలో మాత్రం ఏమీ పొరపాటు చేయలేదమ్మా.
అవునరా, అదేం చేసినా నువ్వు అలాగే నెత్తికెక్కించుకుంటావు.
రేపు నువ్వు కూడా అల్లుడిని నెత్తికెక్కించుకుంటావమ్మా. చాలా మంచివాడమ్మా. నన్ను చూడగానే జరిగిన దానికి క్షమాపణ చెప్పుకుని తన తండ్రిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తాడన్నాడమ్మా. అంతకంటే మనకేం కావాలమ్మా? లక్ష్మి, లక్ష్మి.
ఏ మిస్టర్, ఆగండి ఆగండి.
ఏం మిస్టర్?
అదేమిటో చూశారా?
మరి జాను, ఏమిట్రా అది?
బోర్డు.
తెలుగు రాదులా ఉంది, చదివి చెప్పు.
చీకటి పడిన తరువాత ఇచ్చట సంచరించుట ప్రాణాపాయము.
అది
చదివారు కదా, చీకటి పడొస్తుంది, ఎందుకైనా మంచి తిరిగి వెళ్ళిపోండి.
ఏ ఎందుకని?
చూడండి, మీరు ఈ ప్రాంతానికి కొత్త వారిలో ఉన్నారు. అది ఆ రెండు స్తంభం చూశారు, అది దాటి అవతల అడుగు పెట్టిన వాడు ఎవడు తిరిగి ప్రాణాలతో బయటపడలేదు.
ఏ
అక్కడ దెయ్యాలున్నాయి, పీక్కు తింటాయి.
ఈ మోడర్న్ ఏజ్ లో కూడా దెయ్యాలు పీక్కు తినడాలోనా? ఇదిగో మిస్టర్, మా నెల్లాళ్ల టూర్లో ఇలాంటి పుర్రెలు ఎముకలు అపాయం బోర్డులు ఎన్నో చూసుకుంటూ వచ్చాం, మాకేమలే.
దాటుకుంటూ వచ్చాం.
ఇదిగో నీకు భయంగా ఉంటే ఇక్కడ సంచరించకు, మేము సంచరిస్తూ పోతూ ఉంటాం.
Bye bye.
సరే పోండి, మీ కర్మ. మీ గియ్యాలతో నూకలు చెల్లినాయి.
డానా, ఇందాక వాడితోటి దెయ్యాలు లేవని డబాయించాం కదా, అసలు నిజంగా దెయ్యాలు లేవంటావా?
ఒరే జాను, నువ్వు గాన అర్ధరాత్రి బయటికి వెళ్ళావంటే దెయ్యం అనుకుని భయపడతాను, జాగ్రత్త.
నాకేం భయం, ఎండిపోయిన ఆకడక్కులాగా మింగితే గొంతు కడ్డం పడతాను కానీ నాకేం భయం లేదు. నీ దగ్గరే మంచి మటన్ ఉంది, నువ్వే భయపడాలి, జాగ్రత్త.
రాని జయమోహన్ లాంటి మాయించి ఆర్దయం దొరికితే మనం కూడా 5 years second family run చేసేస్తాం తెలుసా?
రన్ చేసే రన్ చేసే.
ఒరే ఏమిటి మంటలు అలా ఎగురుకుంటూ పోతున్నాయి?
రే కొంప తీసి దెయ్యాలు కాదు కదా.
ఎవరో మళ్ళాగే చలి కాసుకుంటున్నారు. ఏంటది? సైకిల్ కదులుతోంది. బళ్ళు.
ఏమండి దెయ్యం గారండి, మీకు దండం పెడతానండి, నన్ను తినేయకండి. కోరికలు తీరని వాళ్ళు దెయ్యాలు అవుతాయి అంటారు.
మేము మిగిలిపోయిన కోరికలన్నీ మేము తీరుస్తామండి, మమ్మల్ని ప్రాణాలతో ఉంచండి.
అవునండి. ఏమండి, ఒకవేళ చంపేసినా మీలా దెయ్యంలానైనా బతకనివ్వండి, పూర్తిగా ప్రాణాలు తీసేయకండి.
అలాగే నీ ప్రాణాలు తీయకుండానే నీ ప్రాణాలు తోడేసే పనులు చేయిస్తాం. రండి.